నమస్తే, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కిరణ్ పోలుదాస్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, mahasena rajesh పోటీ నుండి తప్పుకుంటున్నారు అని చెప్పేసి వినిపిస్తోంది, నిజం ఎంత సార్ దీంట్లో?
సార్, mahasena rajesh ఒక వీడియో పెట్టాడు. ఆ వీడియోలో ఆయన ఏం చెప్తారంటే, కులమంతా కలిసి, అన్ని కులాలు కలిసి కులరక్కసి బారిన పడ్డాను నేను, అందరూ కలిసి నా మీద ముప్పేట దాడి చేస్తున్నారు, నన్ను కావాలని ఈ రకంగా బదనాం చేస్తున్నారు, దీని వెనక వైసీపీ ఉన్నది. సో పాత పాత వీడియోలన్నీ, అప్పుడెప్పుడో జరిగిన వీడియోలన్నీ కూడా బయటకు తీసి ఇవాళ మొత్తం సర్క్యులేట్ చేస్తున్నారు. దానివల్ల ఇటు టీడీపీలోనూ అటు janasena లో వాళ్ళు కూడా కొంతమంది దానివల్ల ట్రిగ్గర్ అయిపోతూ ఉన్నారు. సో ఇది కొంచెం బాధాకరమైన అంశము. ఒక సామాన్యుడు పోటీ చెయ్యాలి అనుకున్నప్పుడు ఎంత ప్రతిఘటన వస్తుందో మీరు అందరూ చూస్తున్నారు. బాధేస్తుంది నాకు. సామాన్యుడు పోటీ చేయడానికి, ఒక దళితుడు పోటీ చేయడానికి అవకాశం లేదా అని ఆవేదన వ్యక్తం చేశాడు ఆయన. అవకాశం అవసరం అనుకుంటే అధినేత ఆదేశిస్తే నేను ఇక్కడి నుంచి తప్పుకోవాలని భావిస్తున్నాను ఈ సీటు నుంచి అన్నాడు. తప్పుకుంటున్నానని ఆయన ప్రకటన చేయాల, తప్పుకోవాలనుకుంటున్నాను అని చెప్పాడు. First thing. So తప్పుకున్నట్టు కాదు కదా, తప్పుకోవాలనుకుంటున్నాను అధినేత దృష్టికి తీసుకెళ్ళాడు. రెండో అంశం మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక దళితుడు పోటీ చేస్తే ఇంత ప్రతిఘటన, ఇంత కులరక్కసి నన్ను ఇట్లా పీడిస్తోంది అని అంటున్నాడు. అంటే ఒక దళితుడు పోటీ చేస్తే అంటే ఇది రాంగ్ స్టేట్మెంట్ ఆయన ఇచ్చింది. దళితుడు పోటీ చేస్తే అంటే రిజర్వేషన్ ప్రకారం ప్రతి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కూడా దళితులకు ప్రత్యేకమైన స్థానాలు ఉన్నాయి. mahasena rajesh ఒక్కడే దళితుడు కాదు కదా, చాలామంది ఇవాళ mahasena rajesh తప్పుకుంటే కూడా అక్కడ మళ్ళీ వచ్చి నిలబడాల్సింది దళితుడే. సో వాళ్ళకి రాజ్యాంగం కల్పించిన హక్కు అది. సో వేరే వాళ్ళ దళితుల మీద జరిగిన దాడి ఈయన మీద ఎందుకు జరుగుతోంది? ఇది కీలకమైన అంశం, ఇది ఆలోచించాల్సిన అంశం. సో గతంలో ఆయన చేసిన వ్యాఖ్యలు ఆయనకు చుట్టుకున్నాయని మనం చెప్పుకోవచ్చు. కులరక్కసి బారిన పడ్డానంటే ఎందుకు కులరక్కసి బారిన పడ్డాం అనేది ఆయన ఆలోచించాలి. అందరూ దళితుల పట్ల అట్లా వ్యవహరిస్తున్నారా? వ్యవహరించట్లేదు కదా సమాజం అట్లా. ఆయన గతంలో ఉచ్చనీచాలు మరిచి చేసిన వ్యాఖ్యలే. అంటే మనం ఏమంటే ఏమన్నా చెల్లుద్ది అనే ఒక భావన ఉంటుంది కదా, ఆ భావనలోంచి ఆయన చేసిన వ్యాఖ్యలు ఇవాళ ఆయనకు శాపంగా మారాయని చెప్పాలి. ప్రజా జీవితంలో రావాలనుకున్న వాళ్ళు ప్రియాంక గారు చాలా తమ భాష అదుపులో ఉంచుకుని మాట్లాడాలి. రేపు పొద్దున మీకు ఒక టార్గెట్ ఉందనుకోండి, ఆ టార్గెట్ రీచ్ అయ్యే క్రమంలో మీరు ఎట్టబడితే అట్ట మాట్లాడితే రేపు ఆ టార్గెట్ రీచ్ అయ్యే క్రమంలో అదే మీకు శాపం అవుతుంది. ఇవాళ అతనికి వచ్చిన సమస్య కూడా అదే. తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చింది, కానీ అక్కడ క్షేత్రస్థాయిలో చూస్తే ఆయన మీద గతంలో janasena ఏమన్నాడండి, లా కొడుకులు ఎట్లా మా దళిత వాడల్లో ఎట్లా అడుగు పెడతారో చూస్తే, ఎట్లా మీ జెండా ఎగురుతుందో చూస్తా అన్నాడు. ఆ తర్వాత ఆయన క్షమాపణ చెప్పాడు. పవన్ కళ్యాణ్కి అనేకసార్లు క్షమాపణ చెప్పాడు. ఏంటి నేను తిట్టేస్తాను, తర్వాత మీకు క్షమాపణ చెప్తానంటే మీరు సరిపోద్ది అంటారా?
యాక్సెప్ట్ చేయలేం కదా.
యాక్సెప్ట్ చేస్తారా? లేదు కదా.
chandrababu నాయుడు గారిని కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు.
ఇష్టం వచ్చినట్టు chandrababu నాయుడు గారిని, లోకేష్ గారిని నోటికి ఎంత వస్తే అంత బూతులు తిట్టాడు. సో పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత వ్యవహారాలను కూడా ఆయన నోటికి ఎంత వస్తే అంతలా తిట్టాడు. అయితే ఆయన అప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్నాడు. సహజంగా ఆయన ఏంటంటే 2014లో మహాసేన రాజేష్గా మహాసేన అన్న సంస్థ పెట్టి దళితుల రైట్స్ కోసం పోరాడేందుకు ఒక సంస్థ పెట్టుకున్నాడు. పెట్టుకున్న రైట్స్ కోసం పోరాడాలి. కానీ ఆయన ఏం చేశాడు, 2014లో వైసీపీలో జాయిన్ అయ్యాడు. వైసీపీలో జాయిన్ అయ్యి ఈ ఇతర పార్టీలని తూలనాడాడు. అలా చేసి ఉండకూడదు. నువ్వు ఒక రైట్స్ కోసం, దళితుల రైట్స్ కోసం పోరాడేటప్పుడు నీకు పార్టీలు ఎందుకు? నువ్వు పార్టీలుకి ఒక పార్టీకి వంతబాడి ఇతర పార్టీలు నువ్వు తిడితే అది ఇప్పుడు అతనికి ఇబ్బంది అవుతుంది కదా. సో 2019లో ఆయనకు ఒక ప్రాబ్లం వచ్చింది వైసీపీ తోటి. అధికారంలోకి రాగానే 2019లో వైసీపీలో ఆయనకి సముచిత స్థానం దొరకలేదని ఆయన బయటకు వచ్చాడు. బయటకు వచ్చి ప్రభుత్వం మీద విమర్శలు చేయడం మొదలుపెట్టి జనసేనలో చేరాలి అనుకున్నాడు. కానీ janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆయనకు అవకాశం ఇవ్వాల. అప్పుడు క్షమాపణలు చెప్పాడు. janasena అధినేత క్షమాపణలు చెప్తున్నా, గతంలో నేను వ్యాఖ్యలు చేసి నన్ను క్షమించండి, మన్నించండి అన్నాడు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరాడు. చేరి టిక్కెట్ కూడా తెచ్చుకున్నాడు. ఆయన పోరాటంలో ఆయన ఒక ఫైటరు, పోరాడడంలో ఆయన డెఫినెట్గా ఒక మంచి అభ్యర్థి, నేను దాన్ని అంగీకరించాలి మనం. కానీ ఆయన గతంలో చేసిన వ్యాఖ్యలు ఆ పాపాలు చుట్టుకుంటాయి కదండి. పైగా హిందువుల్ని ద్వేషించటం, హిందూ దేవతల్ని ద్వేషించటం, పార్వతి, శివుడు, వినాయకుడు జననం గురించి వాటి గురించి ఆయన మాట్లాడిన వ్యాఖ్యలు కావచ్చు, హిందూ మహిళల గురించి ఆయన చేసిన వ్యాఖ్యలు కావచ్చు, వాళ్ళందరూ మర్చిపోలేరు కదండి. అదొక ఎమోషన్ కదండి.
అవును
ఎలా మర్చిపోతారు హిందువులందరూ, ఎలా మర్చిపోతారు, ఎలా ఓట్లేస్తారు అతనికి? దీంతో ఒక పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చేసింది. ఇది ఊహించలేదు రాజేష్. దీంతో అతనికి ఏం చేయాలో అర్థం కాక సానుభూతి కోసం నన్ను కులరక్కసి బలి తీసుకుంటోంది, ఒక సామాన్యుడు ఒక దళితుడు పోటీ చేస్తుంటే అందరూ ఇట్లా పీకుతున్న. ఎంతమంది సామాన్యులు పోటీ చేయలేదండి? అనేక మంది సామాన్యులు పోటీ చేశారు. జనసేనలో గతంలో పోటీ చేయలేదా? ఇప్పుడు జనసేనలో పోటీ చేసేవాళ్ళు సామాన్యులు కాదా? తెలుగుదేశం పార్టీలు కూడా అక్కడక్కడ సామాన్యులు పోటీ చేస్తున్నారు. దళితుల్లో చాలామంది ఇట్లా సంపన్న వర్గాలు ఏమి ఉండరు. చాలామంది సామాన్య కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు, బాగా చదువుకున్న వాళ్ళు. కొలికపూడి శ్రీనివాస్ అని ఒక ఆయన పోటీ చేస్తున్నాడు, తిరువూరు సీట్ ఇచ్చారు. ఆయన సామాన్యుడే, మనలాంటి వాడు. ఆయన ఒక ప్రొఫెసరు. ఇవాళ ఆయనకు సీట్ ఇచ్చారు. ఆయన మామూలు ఒక ఫ్లాట్లో రెంట్కుంటాడు ఆయన. కాకపోతే అమరావతి ఉద్యమంలో ఆయన కీలక పాత్ర పోషించాడు. ఆ తర్వాత ఆయనకు సీట్ ఇచ్చారు. ఇవాళ ఆయన పట్ల వ్యతిరేకత రావట్లేదు కదా, మరి మీ పట్ల ఎందుకు వస్తుంది వ్యతిరేకత?
సార్, ఈయనకి నెగటివిటీ ఎక్కువ ఉంది కదా సార్, పాజిటివిటీ కంటే కూడా. అంటే ఈయన బాగా మాట్లాడతారు, ఇలా అన్నీ ఉన్నా కానీ ఇలాంటి వారికి మరి సీట్ ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అంటారు chandrababu నాయుడు గారు?
అది chandrababu గారు ఆలోచించాలి. chandrababu గారు ఈ తప్పిదం, ఇలాంటి తప్పిదాలు చేయకూడదు.
ఇప్పుడు janasena పార్టీలోకి వస్తానంటే ఎందుకు తీసుకోలేదు pawan kalyan గారు? ఇతను వచ్చేది టికెట్ కోసం వస్తాడు, నేను ఎలాగూ టికెట్ ఇవ్వలేను, టికెట్ ఇవ్వలేను, మళ్ళీ ఇతను తిట్టి వెళ్ళిపోతాడు. ఇప్పుడు వాళ్ళ నేచర్ ఎట్లుంటుందంటే, మనం మొన్న మనల్ని తిట్టి ఇవాళ మనల్ని సారీ అడిగినాడు, రేపు మనల్ని తిట్టడానికి బయటికి వెళ్ళిపోయి మనల్ని తిట్టి మళ్ళీ రేపు వైసీపీకి సారీ చెప్తాడు కదా. ఇలాంటి వాడిని మనం పార్టీలోకి తీసుకొని టికెట్ ఎక్కడ ఇవ్వగలుగుతామని ప్రాక్టికల్గా ఆలోచించాడు. ఆయన చాలా డెప్త్ ఆలోచిస్తారు pawan kalyan గారు. అందుకే ఆయన్ని పార్టీలోకి తీసుకోలేదు, టికెట్ ఇవ్వాల్సిన అవసరం లేకుండా పోయింది. కానీ ఇదే అంశాన్ని chandrababu నాయుడు ఆయన పార్టీలోకి తీసుకోవడం వరకు బాగానే ఉంటుందండి. కానీ పార్టీలోకి తీసుకున్నప్పుడు ఆయన సేవలు మీరు ఎలాంటి గుర్తింపు ఇవ్వాలి? రేపు పొద్దున ఎస్సీ ఎస్టీ కమిషన్ ఉంటుంది, రకరకాల నామినేటెడ్ పదవులు ఉంటాయి, ఏదో ఒక పదవి ఇవ్వచ్చు ఆయన చేసిన సేవలు గుర్తింపుగా. కానీ ప్రజల్లో మీరు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెడతారా? అది తప్పిదం కదా. ఇవాళ దాన్ని chandrababu నాయుడు, ఇప్పుడు chandrababu నాయుడికి ఇప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది, అది ముందుకెళ్ళలేడు, వెనక్కి తీసుకోలేడు దాన్ని. బట్ ఈవెన్ దో చర్చ జరుగుతోంది, ఇవాళ chandrababu నాయుడు గారే అలా మాట్లాడించి ఉంటారనేది కూడా ఒకటి ఉంది. ఈయనకేం తప్పుకోడు, నేను రాసిస్తా. కాకపోతే chandrababu నాయుడు గారే చెప్పొచ్చు, నేను తప్పుకుంటున్నానని ఆయనకు ఆయన తప్పుకుంటున్నట్టుగా బయటికి వెళ్ళిపోతే అది వేరే వాళ్ళకి సీట్ ఇవ్వడం జరుగుతుంది, అంతే తప్ప. సో ఎవరైనా రాజకీయాలకు రావాలనుకున్న వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు కొడాలి నాని ఉన్నాడు, రేపు పొద్దున తెలుగుదేశం పార్టీకు janasena పార్టీలోకి రాగలడా? ఎన్ని మాటలంటే అన్ని మాటలు బూతులు అన్నాడు. ఒకవేళ వైసీపీ కాదనుకుంటే ఆయన రాజకీయ జీవితం సమాధే. సో ప్రజా జీవితంలో ఉన్నవాళ్ళు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. ఇదొక పాఠం, మహాసేన రాజేష్ని చూసి నేర్చుకోవాల్సిన పాఠం ఏంటి యువతకి, రాజకీయాలు రావాలనుకునే వాళ్ళకి నోరు అదుపులో ఉంచుకోవాలి.
Right, thank you sir.
Welcome అమ్మా.